ఎన్నికలకు ముహూర్తం దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయాల్లో వేడి రాజుకుంటుంది. ఇన్ని రోజులు చిన్న చిన్న విమర్శలతో కొనసాగిన ప్రచారం ఇప్పుడు మాటల తూటాలతో హీటెక్కుతుంది. కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కెటిఆర్ చేసిన వ్యాఖ్యలకు కౌంటర్గా వెలిచాల ఫైర్ అయ్యారు. మాటల తూటాలతో జవాబిచ్చారు. నన్ను ఎవరని అడుగుతున్న కెటిఆర్ నాతో ఖర్చు పెట్టించి మోసం చేసిన మీ తండ్రి కేసీఆర్ను అడిగితే చెప్తారన్నారు. నేను పుట్టింది karimnagar గడ్డ మీదేనని, ఇక్కడే చదివి ఇక్కడే జనాల మధ్య పెరిగానన్నారు. అలాంటి నా గురించి అమెరికాలో ఉండి వచ్చిన నీకు ఎలా తెలుస్తుందని దుయ్యబట్టారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా karimnagar మంచిర్యాల చౌరస్తా, భగత్ నగర్ చౌరస్తా, కాశ్మీర్ గడ్డ, రైతు బజార్ ప్రాంతాల్లో వెలిచాల రోడ్ షో నిర్వహించారు. ఆయా ప్రాంతాల్లో ప్రధానంగా కెటిఆర్ కేసీఆర్ను టార్గెట్ చేస్తూ నిప్పులు చెరిగారు. తనను ఆశీర్వదించి గెలిపిస్తే కరీంనగరాన్ని గొప్పగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
వాళ్ళు మీకున్న షెడ్డును కూలగొట్టి సంవత్సరం నుంచి కట్టకుండా మిమ్మల్ని రోడ్డున పడేసి ఈ ఎర్రటెండకు మీరు కూర్చొని అమ్ముకునే పరిస్థితి తీసుకొచ్చినారు. ఇది ఒక పెద్ద సమస్య కాదు. ఈ బిల్డింగ్ మీకు ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత నెల రోజులలోనే బిల్డింగ్ స్టార్ట్ చేసి 3 నెలల్లో అది ఆ బిల్డింగ్ ఈరోజు మోడర్న్ టెక్నాలజీ వచ్చింది, సివిల్ కన్స్ట్రక్షన్ది. 3 నెలల్లో కంప్లీట్ చేసి ఇచ్చే బాధ్యత నాది అని చెప్తున్నాను.
మీరు చూసిండ్రు, రాష్ట్రంలో 4 నెలల్లోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, సిలిండర్ కావచ్చు 500కే, 200 యూనిట్లకు మరి ఉచిత కరెంటు కావచ్చు, ఇట్లా అన్ని చేసినాం. మీకు ఇది పెద్ద సమస్య కాదు. ఈ రైతు బజార్ మన కాంగ్రెస్ ప్రభుత్వంలో కడితే వాళ్ళు కూలగొట్టడానికి దిమాకు ఉండాలి. మరి కూలగొడతనంలో నీడ పోగొడతనం ఎట్లా కట్టాలన్న ఆలోచన లేని వాళ్ళు ఇలా మొన్నటిదాకా ప్రభుత్వంలో ఉన్నారు. కాబట్టి ఇన్ని సంక్షేమ పథకాలు చేసిన వాళ్ళకు ఇది పెద్ద పని కాదు. మరి ఎప్పుడు కడతారు, ఏం చేస్తారని మన అభ్యర్థి గారు చెప్తారు. కాబట్టి దయచేసి మీరంతా కూడా ఈ దొంగ బండి సంజయ్, అసమర్థ బండి సంజయ్ని మీరు ఎట్టి పరిస్థితులలో ఓటు ఆడడానికి రానియకండి.